కురుక్షేత్ర యుద్ధభూమిలో పదిహేడవ రోజునాడు జరిగిన యుద్ధం గురించి ధృతరాష్ట్రునితో సంజయుడు ఇలా చెబుతున్నాడు. యుద్ధానికి ప్రయాణమైన కర్ణుణ్ణి దుర్యోధనుడు అనేక విధాలా అభినందించాడు. ఇలా అన్నాడు: అంగరాజా, ఇంద్రునికి మాతలిలాగా నీకు శల్యుడు సారథి అయ్యాడు. ఇక నీవు నిర్భర బలపరాక్రమాలు ప్రదర్శించి అర్జున కృష్ణుల మదం అణచవయ్యా, శత్రువర్గం అంతటిని వధించి విజయం వరించవయ్యా అని పలికాడు. కర్ణుడి రథం శత్రువులకు అభిముఖంగా నడిచింది. అప్పుడు ఆ కర్ణ శల్యులు సూర్య అగ్నుల వలె కనబడ్డారు. రాధేయ, ఆ భీష్మ ద్రోణులు దుష్కర కృత్యం ఏదీ చేయలేదు. వారిరువురు భీమ అర్జునులను వధిస్తారని నేను ఎంతో ఆశించాను. కానీ వారు ఆ పని చేయలేకపోయారు. నీవు వారిని పరిమార్చి నా మనోరథాన్ని ఈడేర్చు అని పలికాడు కర్ణుడితో దుర్యోధనుడు. అప్పుడు కర్ణుడు సారథి అయిన శల్యుణ్ణి చూసి, మద్రరాజా, మన రథాన్ని అర్జునుడిపైకి నడిపించు. ఇప్పుడే అతన్ని అంతమొందిస్తాను. అలాగే ధర్మజ భీమ నకుల సహదేవులను చంపేస్తాను. శల్య, నా పరాక్రమం ఎట్టిదో నీవే చూద్దువుగాని వేలాది కంకపత్రాలు బాణాలు ఆ పాండవులపై ప్రయోగించి కురురాజుకు జయం చేకూరుస్తాను అని అన్నాడు. అది విని శల్యుడు, సూతపుత్ర, ఆ పాండవులు సత్య పరాక్రములు, శూరులు, భూరి తేజోధనులు, అఖిల శస్త్ర అస్త్ర కోవిదులు, యుద్ధంలో ఇంద్రునికైనా భీతిని పుట్టించగలవాళ్ళు. అలాంటి వీరవరులను గురించి ఎందుకలా చులకనగా మాట్లాడతావు? పిడుగులాంటి ఆ అర్జునుడి గాండీవ ఘోష చెవిన పడినప్పుడు, భీమసేనుడి గదాదండం మిరుమిట్లు గొలుపుతూ భీతి కలిగించినప్పుడు నీవు ఇలా మాట్లాడవు కర్ణా. అంతేకాకుండా ధర్మజ నకుల సహదేవులు బాణవర్షం కురిపించేటప్పుడు, అర్జునుడి బాణాలకు రథగణాలు కూలేటప్పుడు, భీముడు తన గదతో ఏనుగుల గుంపులను భగ్నం చేసేటప్పుడు వీరులందరూ వికా వికలై చెదిరిపోతూ ఉంటే నీకు నోట మాట రాదు సుమా అని బదులు పలికాడు. అప్పుడు రాధేయుడు మద్రరాజు శల్యుని మాటలు లక్ష్యపెట్టక, శల్య, రథాన్ని పోనివ్వు, నా చేతి బలుపు ఎలాంటిదో నీవే చూద్దువుగాని అని అన్నాడు. ఆ విధంగా సమరోత్సాహముతో కర్ణుడు విజృంభించటం చూసి కౌరవ బలాలు సంతోషంతో సింహనాదాలు చేశాయి. వారందరూ ప్రాణాలకు తెగించి పోరాడడం మొదలుపెట్టారు. అప్పుడు కర్ణుడు శల్యునితో, మద్రభూపాల, అక్షీణ విక్రములు, అతిరథ శ్రేష్ఠులు, బహుదివ్య బాణదీప్తులు అయిన భీష్మ ద్రోణులు పడిపోయినప్పుడు కూడా నేను అధైర్యపడలేదు. అర్జునుడిని ఎదిరించి దారుణ శస్త్ర అస్త్ర గతులతో దేవతలు అడ్డుపడినా కూల్చివేస్తాను. కురురాజు రుణం తీర్చుకుంటాను శల్య అని అన్నాడు కర్ణుడు.